నమస్తే ఆల్, మన కోసం మంచి మంచి మూవీ ముచ్చట్లు తీసుకొచ్చాను. డైరెక్టర్ శంకర్ గారు recent films Robo two point O movie, I movie, Snehithudu movie, రీసెంట్గా వచ్చిన భారతీయుడు టూ ఇవన్నీ సరిగ్గా ఆడలేదు. కానీ ఒకప్పటి శంకర్ గారి ఫిలిమ్స్ అంటే ఒక రేంజ్లో ఉండేవి మూవీస్ అన్నీ. శంకర్ గారి మూవీస్ తమిళ్లో ఎంత పెద్ద హిట్ అవుతాయో మన తెలుగులో కూడా అంత పెద్ద హిట్ అవుతాయి. మనం ఇప్పుడు పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నాం, కానీ శంకర్ గారి మూవీస్ అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యేవి. శంకర్ గారి ఫస్ట్ ఫిలిం జెంటిల్మెన్ అప్పట్లోనే ఇండస్ట్రీ హిట్ అయ్యింది. ఆ మూవీ కాన్సెప్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద శంకర్ గారు ఈ మూవీని చాలా బాగా తీశారు. ఎడ్యుకేషన్ అనేది అందరికీ సమానంగా ఉండాలని, విద్యను ఎవరు కొనుక్కోవద్దనే మంచి ఉద్దేశంతో డైరెక్టర్ శంకర్ గారు ఒక మంచి కాన్సెప్ట్ను తీసుకున్నారు. ఈ మూవీలో అర్జున్ గారి క్యారెక్టర్ సూపర్ ఉంటుంది. జెంటిల్మెన్ మూవీలోని సాంగ్స్, విజువల్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద హీరో పోరాడే సీన్స్ చాలా చాలా బాగుంటాయి. ఈ మూవీ పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యింది. శంకర్ గారి సెకండ్ సినిమా ప్రేమికుడు ఆ రోజుల్లోనే యూత్ను ఒక ఊపు ఊపేసిన సినిమా. ఈ మూవీలో డ్యాన్స్, విజువలైజేషన్స్ హైలైట్ అనే చెప్పాలి. అందులోని సాంగ్స్ ఇప్పటికీ ఎవర్ గ్రీన్. ముక్కాల ముకాబల సాంగ్ అయితే ఇప్పటికీ చొక్కా చించుకుంటారు ఈ సాంగ్ వింటే. శంకర్ గారు ఈ మూవీతో కొత్త వాళ్ళని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇండియన్ మైకల్ జాక్సన్ ప్రభుదేవాని హీరోగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ప్రేమికుడు మూవీ కూడా ఇండస్ట్రీ హిట్ అయ్యింది, సంచలనాలు క్రియేట్ చేసింది. శంకర్ గారి థర్డ్ ఫిలిం భారతీయుడు. ఈ మూవీ ఒక ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆ టైంలోనే మన శంకర్ గారు సొసైటీలో జరుగుతున్న కరప్షన్ గురించి ఈ మూవీలో చక్కగా చూపించారు. శంకర్ గారు ఈ మూవీని హై బడ్జెట్తో తీశారు. హీరోగా కమల్ హాసన్ గారితో డ్యూయల్ రోల్లో అందరినీ మెప్పించారు. సేనాపతి క్యారెక్టర్ ఈ మూవీలో వన్ ఆఫ్ the highlight అనే చెప్పాలి. బ్రిటిష్ వారికి ఎదురు తిరిగిన వ్యక్తిగా స్వతంత్రం వచ్చిన తర్వాత కరప్షన్ చేసిన వాళ్ళని శిక్షించడం, ఆఖరికి తప్పు చేసిన కన్న కొడుకుని చంపడం, ఇలా ఈ మూవీలో హైలైట్ అనే చెప్పాలి. ఈ మూవీలోని సాంగ్స్, పిక్చరైజేషన్స్ వేరే లెవెల్ అనే చెప్పాలి. ఈ మూవీ కూడా ఇండస్ట్రీని షేక్ చేసింది. శంకర్ గారి ఫోర్త్ ఫిలిం జీన్స్. ఈ మూవీలోని సాంగ్స్ పెద్ద హైలైట్ అనే చెప్పాలి. పువ్వుల్లో దాగున్న సాంగ్ ప్రపంచంలో ఉన్న ఏడు వింతల్ని చూపెట్టడం అని అద్భుతమే చెప్పాలి. ఈ మూవీలోని love scenes, family sentiments highlight అనే చెప్పాలి.
ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. శంకర్ గారి ఫిలింలో ఈ మూవీ మైల్ స్టోన్ మూవీ అనే చెప్పాలి. శంకర్ గారి ఫిఫ్త్ ఫిలిం ఒకే ఒక్కడు. ఈ మూవీ కూడా ట్రెండ్ సెట్టర్ అనే చెప్పాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. శంకర్ గారు డైరెక్ట్గా పాలిటిక్స్ మీద సినిమా తీశాడు. ఒక సామాన్యుడు సీఎం అయితే సొసైటీని ఏ విధంగా మారుస్తాడో అనేదే ఈ సినిమాలో శంకర్ గారు చాలా చాలా చక్కగా చూపించారు. పాలిటిక్స్ని బేస్ చేసుకొని సినిమా తీయడం నిజంగా గ్రేట్. ఈ మూవీలోని సాంగ్స్ కూడా ఇప్పటికీ చాట్ బాక్స్ అనే చెప్పాలి. ఈ మూవీ కూడా ఇండస్ట్రీ హిట్ అయ్యింది. శంకర్ గారి సిక్స్త్ ఫిలిం బాయ్స్. యూత్ తలుచుకుంటే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు, అందులో సక్సెస్ అవుతారని బాయ్స్ మూవీలో మన శంకర్ గారు చూపించారు. బాయ్స్ మూవీలో సాంగ్స్ చాలా చాలా బాగుంటాయి. ఈ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. శంకర్ గారి సెవెంత్ ఫిలిం అపరిచితుడు. ఈ మూవీ ఆ టైంలోనే ఇండస్ట్రీ హిట్ అయ్యింది. సొసైటీలో ఉన్న చాలా ప్రాబ్లమ్స్ మీద అపరిచితుడు అనే మూవీ తీశాడు. ఈ మూవీలో విక్రమ్ గారిని మూడు గెటప్లో చూపించారు శంకర్ గారు. ఈ మూవీ మెయిన్ పాయింట్ వచ్చేసి కరప్షన్, పాలిటిక్స్, రోడ్ కాంటాక్ట్ మీద అన్నిటి మీద జరిగే కల్తీ, సొసైటీలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ మనకెందుకులే అనే నిర్లక్ష్యం మీద అపరిచితుడు చేసిన పోరాటం గురించి ఈ మూవీలో చాలా చక్కగా చూపించారు. ఈ మూవీ ఆ ఇయర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. శంకర్ గారి seventh film super star Rajinikanth గారితో చేసిన మూవీ శివాజీ. శివాజీ మూవీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ మూవీ మెయిన్ ప్లాట్ వచ్చి ఈ దేశానికి ఏదైనా మంచి చేయాలనుకుంటే ఎవరైనా ఏదైనా చేయొచ్చు అనే మంచి కాన్సెప్ట్తో శివాజీ మూవీ తీశారు మన శంకర్ గారు. నిజానికి ఈ మూవీలో మంచి విద్య, వైద్యము, డెవలప్మెంట్, మంచి వ్యవసాయం ఇస్తే దేశం చాలా బాగుంటుంది అనే అంశంతో శంకర్ గారు శివాజీ మూవీ తీసి పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. నెక్స్ట్ ఫిలిం ఎయిత్ ఫిలిం మన శంకర్ గారు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు రోబో మూవీ తీసి ఇండస్ట్రీని షేక్ చేశారు. హైయెస్ట్ బడ్జెట్తో తీసిన మూవీ కలెక్షన్ల సునామీ సృష్టించింది. రోబో సినిమాలో గ్రాఫిక్స్, విజువలైజేషన్ చాలా చాలా గొప్పగా ఉంటాయి. మూవీలో రజనీకాంత్ గారి యాక్టింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాలో ఏదైనా మంచి కోసం చేస్తే అంతా బాగుంటుంది. అలా కాకుండా స్వార్థంతో, ఈర్ష్యతో చేస్తే వినాశనం అవుతుందని శంకర్ గారు ఈ మూవీలో చూపించారు. చెడ్డోడి చేతిలో రోబో పడితే ఎలా విధ్వంసం అవుతుందో ఈ మూవీలో చూపించారు. ఇంత మంచి మూవీస్ ఇచ్చిన మన శంకర్ గారు రీసెంట్ ఫిలిమ్స్తో చాలా చాలా డిసప్పాయింట్ చేస్తున్నారు. మళ్ళీ గేమ్ చేంజర్తో కంబ్యాక్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు శంకర్ గారి మూవీస్లో ఏ మూవీస్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.